నమస్తే రామచంద్రారెడ్డి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, చాలా బాగున్నానండి.
ఏంటి మీ ఏజ్ ఎయిటీ ఫైవ్ అంటే ఎయిటీ ఫోర్ క్రాస్ చేసి ఎయిటీ ఫైవ్లోకి వచ్చారు.
ఎయిటీ ఫైవ్లో ఉన్నాను. అవును,
సో మీ ఏజ్ సీక్రెట్ ఏంటి? ఇంత హ్యాండ్సమ్ గా కనపడుతున్నారు, ఇంకా ఎయిటీ ఫైవ్ ఏజ్ లో కూడా చాలా
అంటే
ఎలా ఉన్నారు సార్?
చాలా బాగున్నానండి.
బాగున్నారు.
ఏం లేదు, నాకు హెల్త్ సీక్రెట్స్ అంటే ఏం లేవు, కానీ కొంచెము మితాహారం తీసుకుంటాను.
ఓకే ఓకే, డైట్ సీక్రెట్ అనమాట.
తక్కువ అది మితాహారం తీసుకుంటాను. ఆల్కహాలిక్ కూడా ఉంది కానీ అంత ఎక్కువ లేదు, లిమిటెడ్ లిమిటెడ్.
ఓకే ఓకే సో ఇప్పుడు డాక్టర్స్ కూడా చెప్తుంటారు కదా, ఆల్కహాలిక్ జస్ట్ ఒక వన్ పెగ్ తీసుకుంటే సో హ్యాండ్సమ్ గా తయారవుతారు, సో హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయని చెప్పేసి, అది నిజమేనంటారా?
నాకు అవును, అది నిజమేని. నేను అక్కినేని నాగేశ్వరరావు నాకు ఒక రకంగా గురువు. ఆయన ఆయన ఎప్పుడు తీసుకునేవాడు అంట, ఆయన క్యాన్సర్ దా ఈ డ్రింక్లో మాత్రం ఆయన ఇన్స్పిరేషన్.
ఓహో, ఆయన ఇన్స్పిరేషన్ దీంట్లో? ఓకే
ఆయన దిన్నం ఒకటి ఒకటిన్నర పెగ్గు తీసుకునేవాడంట.
ఓకే.
అది నాకు అది సరే, ఆయన పేషెంట్ అయ్యి కూడా అది తీసుకుంటున్నా అంటే మనకేం కాదులే అని నేను అట్లా మొదలుపెట్టినాను.
సో ఎన్ని ఇయర్స్ నుంచి ఇది నడుస్తా ఉంది? సో
అది నైన్టీన్ సిక్స్టీ నైన్ అండి, గాంధీ జయంతి ఉంది కదా ఫస్ట్, అప్పటి నుంచి ఇప్పుడు వరకు అప్పుడప్పుడు అప్పుడు once in a month two అట్లానే ఉండింది.
ఓకే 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 అట్టా తీసుకునేవారు. ఓకే, సో
ఇప్పుడు కొంచెం రిటైర్మెంట్ తర్వాత ఏమో I'm in all respects I'm sound
so health secret పరంగా హెల్త్ సీక్రెట్ పరంగా నాగేశ్వరరావు గారిని మీరు ఫాలో అవుతున్నారు.
follow అవుతున్నాను.
సో ఆయన ఏ విధంగా అయితే, ఆయన కూడా ఎవర్ గ్రీన్ హీరో లాగా మీరు ఎవర్ గ్రీన్ హీరో లాగా అయిపోయినారు.
అవును, నన్ను కూడా
మీ హెల్త్ సీక్రెట్ కి సంబంధించి నాగేశ్వరరావు గారిని పక్కా ఫాలో అవుతున్నారు కదా. సో నాగేశ్వరరావు గారు ఏ విధంగా ఎవర్ గ్రీన్ హీరో అయినారో మీరు కూడా same as it is Nageswararao గారిని పోలున్నారు. సో నాగేశ్వరరావు గారు లాగానే అనిపిస్తున్నారు మీరు. సో హెల్త్ సీక్రెట్ ఇదే అంటారా?
చాలా మంది నన్ను మనం నాగేశ్వరరావు అని కూడా పిలుస్తారండి. మా మనవళ్ళు మనవరాళ్ళు కొంతమంది మనం సినిమా తీసిన తర్వాత అట్లా ఉంటానని మనం Nageswararao.
ఓహో, yeah yeah same as it is అలానే ఉన్నారు. మనం తర్వాత నాగేశ్వరరావు గారు ఏ విధంగా అయితే ఉన్నారో మీరు కూడా అదే విధంగా ఉన్నారు.
అవును,
సో మీ హెల్త్ సీక్రెట్ అదే అన్నమాట, పక్కా నాగేశ్వరరావు గారిని ఫాలో అవుతున్నారు.
అంతే అంతే.
ఎస్,
కొన్ని విషయాలు ఆయన ఆయన పెద్ద ఆయన పెద్ద లెజెండ్ అని ఆయన పోల్చుకోవడం లేదు, కానీ
ఆ రో అది కానీ అంటే నేను అంటున్నది ఆయన లెజెండరీ పర్సనాలిటీయే. సో మీరు స్పోర్ట్స్ లో లెజెండరీ, మీరు కూడా యాక్చువల్గా మీరు కూడా యాక్చువల్గా లెజెండరీ పర్సనాలిటీయే.
ఏం లేదు.
స్పోర్ట్స్ లో మీకు ఈ థాట్ కలగడం అనేది కూడా ఆ దేవుడు ఇచ్చిన గిఫ్ట్, ఇది గిఫ్ట్ అది.
అదే అదే గిఫ్ట్, అదే అదే I do I do admit for that.
Yeah yeah
కరెక్టే అది.
సార్, మీరు స్పోర్ట్స్ రంగంలోకి రాకముందు మీరు ఏం చేసేవారు, ఎక్కడ ఉండేవారు, అసలు మీ కథ ఏంటి?
ఈ స్పోర్ట్స్ రంగానికి రాకముందు హై స్కూల్ హెడ్ మాస్టర్గా, నేను B A B E D high school head మాస్టర్గా
ఓకే.
తొంభై నాలుగు నుంచి తొంభై ఎనిమిది మార్చి ముప్పై ఒకటి వరకు గోనెగండ్ల హై స్కూల్లో హెడ్ మాస్టర్గా ఉన్నాను.
ఆహా, ఓకే.
అక్కడ నేను నాకు రెండు మెడల్స్ వచ్చినాయి.
ఉమ్.
జిల్లా అవార్డు ఒకటి వచ్చింది, స్టేట్ award వచ్చింది.
Okay, so as a head మాస్టర్గా.
హెడ్ మాస్టర్గా, అదే గుడ్ టీచర్గా, హెడ్ మాస్టర్గా కాదు.
ఓకే, గుడ్ టీచర్గా. ఓకే, ఓకే, గుడ్ టీచర్గా.
ఆ, ఆ,
సో ఏ సార్ మీరు డిపార్ట్మెంట్ ఏది? ఏ
నేను హై స్కూల్ అదే education department.
no no okay, education department is right, okay, correct. But మీరు సైన్స్ లేకపోతే మ్యాథ్స్ గ్రూప్ ఏది?
నేను సోషల్ స్టడీస్ అండ్ ఇంగ్లీషు నేను స్కూల్లో హై స్కూల్లో హయ్యర్ సెక్షన్స్కు మాత్రమే చెప్పేవాడిని.
ఓకే, ఈ రెండు. Okay, right, okay okay, higher sections.
ninth టెన్త్కు మాత్రమే చెప్పేవాడిని Higher sections.
దాని తర్వాత మీకు స్పోర్ట్స్ రంగంలోకి రావాలని మీకు ఎలా అనిపించింది? సో దీని మీద దీని వెనుక ఎవరైనా ఇన్స్పిరేషన్ ఉన్నారా? స్పోర్ట్స్ రంగంలోనే అంత ఇంట్రెస్ట్ ఎందుకు కలిగింది?
my ఉంది. నాకు యాక్చువల్గా లేదండి. కాకపోతే ఏమంటే మా ఇంటి పక్కన రఘురాముడు అని మా జిల్లా పరిషత్తులో సూపరింటెండెంట్గా రిటైర్డ్ అయ్యి నాకంటే చాలా సీనియర్ ఆయన.
ఓకే ఓకే
ఆయన ఈ స్పోర్ట్స్కు పార్టిసిపేట్ చేసేవాళ్ళు ఎప్పుడు. మా ఇంటి పక్కన నుంచి డైలీ పోయేవాడు.
ఓకే
పోతుంటే ఏం రామచంద్ర అంటే ఊరికే ఖాళీ ఎందుకు రాకూడదా మా దాంట్లో చేరు అంటే దేంట్లో నా అంటే అంటే ఇట్లా veteran sports masters athletic association ఉంది, దాంట్లో మెంబర్ చేరు అంటే సర్లే అన్న చేరినాను.
ఓకే ఓకే
చేరిన తర్వాత ఇక్కడ స్టేడియంలో, కర్నూలు స్టేడియంలో తీసుకుపోయినాడు.
ఓకే
అక్కడ పరిచయం చేసినారు. అప్పుడు ప్రతాప్ రెడ్డి హసను ఉండేవాళ్ళు ఈ స్పోర్ట్స్కు.
ఆహా, అచ్చా అచ్చా.
వాళ్ళు నాకు ప్రతాప్ రెడ్డి ముందు నుంచి కూడా తెలుసు, ఆయన హెడ్ మాస్టర్ నేను హెడ్ మాస్టర్ కాబట్టి ఆయన నన్ను ఫస్ట్ స్టేట్ మీట్కు వరంగల్ తీసుకెళ్ళాడు.
ఫస్ట్ టోర్నమెంట్ మీరు పార్టిసిపేట్ చేసింది స్టేట్ లెవెల్లో వరంగల్లో అనుకుంటా కదా.
వరంగల్ అని
సో ఆ వరంగల్కు సంబంధించిన కథ ఏంటి సార్?
అప్పుడు five thousand kilometres metres అంటే ఫైవ్ కిలోమీటర్స్ రన్లో పాల్గొనమన్నారు.
Meters, yeah yeah ఓకే.
పాల్గొన్నాను, కానీ నాకు రాలేదు.
ఆహా,
అప్పుడు నేను I could not win the game.
అచ్చా. సో దాని వెనక ఏంటి?
కానీ నాకు ఇన్స్పిరేషన్ అనేది ఉండింది. అక్కడ దాదాపు ఒక నూట యాభై మంది అన్ని బ్యాచ్ల వాళ్ళు, థర్టీ ఫైవ్ టు ఎయిటీ వాళ్ళు అందరూ పార్టిసిపేట్ చేసినారు.
ఓకే.
అప్పుడు నాకు ఇన్స్పిరేషన్ కలిగింది, ఎట్లయినా సరే ఒక మెడల్ అన్నా కొట్టాలా అని అనుకున్నాను.
సో అక్కడ ఫస్ట్ మీరు పార్టిసిపేట్ చేశారు వరంగల్లో, కానీ దాంట్లో విన్ అవ్వలేదు విన్ అవ్వలేదు.
అంతే, నాకు విన్ కాలేదు.
సో దాన్ని మీరు డిసప్పాయింట్ కాకుండా అది ఒక విజయానికి తొలి మెట్టు అని అనుకున్నారా?
కాకుండా అవును అని అట్లే అనుకున్నాను.
ఆహా,
అని సరే ఎట్లయినా సాధిస్తానని ఆయన నాకంటే సీనియర్ ఆయన మద్రాస్ వెంకటరెడ్డి అని ఆయన చైనాకు కూడా పోయిచ్చినాడు దీని తరపున.
ఓకే ఓకే. ఆహా, ఆ,
అప్పుడు ఆయన నాకు భుజం మీద చేయేసి చెప్పినాడు, "ఏ రామ్చాడి, ఇదేం లెక్కలేదులే, ఇంకా నీకు టైం దండి ఉంది, నీకు ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ సిక్స్టీ ఇయర్సే కదా.
ఆ. అంటే మీరు మీ సిక్స్టీ ఇయర్స్ లో ఫస్ట్ టోర్నమెంట్ లో పాల్గొన్నారు.
టోర్నమెంట్లో పాల్గొన్నాను.
సో మీకు అంత ఎనర్జీ లెవెల్స్ ఎలా అనిపించింది సార్? ఆ, ఇందులో పాల్గొనాలి, నేను సిక్స్టీ ఇయర్స్ లో కూడా నేను నెగ్గుకు రాగలను స్పోర్ట్స్ లో అని మీకు ఎలా అనిపించింది?
నాకు నేను I'm hale and healthy in all respects.
Okay.
అందుకు నాకు వేరే బాధలు బంద్రి బ- ఏమి లేవు కాబట్టి నాకు నాకు ఎప్పుడు కూడా I never felt that I'm old.
<laughs> ఓ <laughs>
నేను రిటైర్డ్ అయినాను, అయిపోయింది నా పని అని ఎప్పటికీ అనుకోలేదు నేను.
Okay, okay.
ఎప్పటికి కూడా ఎనర్జెటిక్ గానే ఉంటాను కాబట్టి.
సో మీ మనసు చెప్తాను అనమాట, అందులో నీ ఏజ్ పెరుగుతుంది కానీ నీ మనసు అట్టే ఉంది, పరిగెత్తాలి అని చెప్పేసి అది చెప్తాంది లోపల.
ఆ, నాకు మనసు అట్లే ఉంది, ఈవెన్ టుడే అట్లే ఉంది నాకు.
ఓ very nice.
Even I'm eighty five near అయినా నాకు అదే ఉంది, కరేజ్ ఉంది, Strength ఉంది.
అవును, యా యా Okay. ఓకే, సో ఎలా మెయింటైన్ చేస్తారు మీరు ఈ ఎయిటీ ఫైవ్ ఏజ్ వరకు కూడా?
ఆ,
చిన్న పిల్లల్లాగా ఉన్నారు మీరు. అంటే మీ స్కిన్ టోన్ చూసినా కూడా ఏ మాత్రం ఎయిటీ ఒక హెయిర్ మాత్రం తెల్లగైపోయింది కానీ మీ స్కిన్ టోన్ మాత్రం ఎగ్జాక్ట్లీ చిన్న పిల్లల స్కిన్ టోన్ ఉంటుంది చూడండి, చూసావా, లైక్ that సేమ్ అలానే ఉంది.
అవును. అవును అవును.
మీరేమంటారు దాన్ని, కరెక్ట్ అంటారా కాదంటారా?
కరెక్టేనండి.
సో దీనికి మీరు ఏ జాగ్రత్తలు తీసుకున్నారు?
ఎందుకంటే నేను టీచర్గా దాదాపు ముప్పై సంవత్సరాలు పనిచేసినాను కాబట్టి ఎప్పుడు కూడా టీచర్గా నేను కూర్చొని స్కూల్లో పాఠాలు చెప్పలే. ఎప్పుడు టేబుల్ మీద పక్కనే నిలబడి ట- చెప్పేవాడిని. కానీ కొంతమంది టీచర్లు కూర్చొని చెప్తారు బుక్ చూసి.
ఎస్
నేను బుక్ చూడకుండానే, సోషల్ స్టడీస్ నాకు మంచి సబ్జెక్టు.
ఓకే, దిట్ట
నేను బిఏలో కూడా అదే తీసుకున్నాను కాబట్టి నాకు అట్లా ఉండింది.
ఓవరాల్ గా తీసుకుంటే మీరు ఈ అసోసియేషన్ లో జాయిన్ అయినప్పటి నుంచి, మీరు మెంబర్ గా జాయిన్ అప్పటి నుంచి, సో ఫస్ట్ టోర్నమెంట్ వరంగల్ లో స్టార్ట్ అయింది. దాని తర్వాత మీరు ఇప్పటిదాకా ఎన్ని మెడల్స్ సాధించారు, ఎన్ని టోర్నమెంట్స్ లో పాల్గొన్నారు?
నేను టోర్నమెంట్లు అంటే ఒక పన్నెండు పదహైదు నేషనల్ లెవెల్లో పోయింటానండి.
ఓకే.
అక్కడ ఫస్ట్ విశాఖపట్నంలో బ్రాంజ్ కొట్టినాను.
Bronze bronze medal.
Bronze కొట్టినాను విశాఖపట్నంలో.
Okay. Right.
State లెవెల్లో అది కొట్టాను.
ఓకే.
దాంతో నాకు ఇన్స్పిరేషన్ వచ్చింది బాగా.
ఊపు వచ్చేస్తుంది, ఆ, ఇంక నిలదొక్కుంటాను, కొట్టగలుగుతాను నేను అని.
ఊపు వచ్చింది. ఏ, కొట్టగలుగుతాను దాని తర్వాత బ్రాంజ్ తర్వాత ఇంకా మెల్లగా డెవలప్ చేసుకుంటూ వచ్చి నైన్టీ సెవెన్లో, you believe me or not, ninety సెవెన్లో టెన్ కిలోమీటర్స్ రన్లో హైదరాబాదు గ్రౌండ్లో గోల్డ్ కొట్టాను.
ఆ, ఉమ్, um, ఉమ్. ఓకే. వా, అనుకున్న సాధించ సాధించగలిగారు.
టెన్ కిలోమీటర్స్ దాంట్లో గోల్డ్ కొట్టాను.
ఓకే, రన్నింగ్ రేస్.
ఆ, అప్పుడు నాకు చాలా ఇంకా దీన్ని ఇంకా నేను వదలకూడదు అనే పట్టుదల వచ్చింది.
ఉమ్.
తర్వాత మరి గుంటూరుకు పోయినాం. తర్వాత స్టేట్ లెవెల్లో గుంటూరులో Five five hundred చేశాను, థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ చేశాను, టెన్ థౌజండ్ చేసినాను.
ఓ, గుంటూరులో గుంటూరులో టోర్నమెంట్ స్టేట్ level. Okay,
ఒకటే రోజు మూడు ఈవెంట్స్ పాల్గొన్నాను.
వెరీ నైస్.
అది నాకే అర్థం కాలే.
ఒకటే రోజులో మూడు టోర్నమెంట్స్.
ఒకటే రోజు పొద్దున ఒకటి, తర్వాత ఎనిమిది గంటలకు ఒకటి, మళ్ళా పన్నెండు గంటలకు ఒకటి పెట్టారు.
ఓకే. సో అట్లా పెట్టడం వల్ల మీకు ఏం ప్రాబ్లం అనిపించలేదా?
అది నాకేం లేదు, నాకు అదే నాకు ఆయాసం రాదు, చెమట పట్టదు.
ఎనర్జీ లెవెల్స్ ఏం తగ్గలేదా?
అది ఈవెన్ టుడే అట్లే.
అదే అదే మీ ఏజ్ లో దాదాపు త్రీ టోర్నమెంట్స్ లో ఒకే టైంలో పాల్గొన్నారంటే టైం అంటే సో ఎనర్జీ లెవెల్స్ చాలా తగ్గుతాయి.
ఆ, తగ్గుతుంది.
మామూలుగా యూత్ లో ఉన్న వాళ్ళకి ఎనర్జీ లెవెల్స్ డల్ అయిపోతుంటాయి, డౌన్ అయిపోతుంటాయి.
ఆ, ఆ, అవును.
సో ఆ ఏజ్ లో కూడా మీరు ఎనర్జీ లెవెల్స్ ని కాన్స్టెంట్ గా నిలబెట్టారు అంటే it's not a great.
ఉమ్. ఆ, అది ఇంకా నేను it is a boon, నాకు ఒక వరం అనుకున్నాను నేను అంతే.
Yeah yeah it is yes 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 ఒక వరం, ఒక వరం దేవుడు.
నాకు స్వెట్టింగ్ కూడా రాదండి, టు బిలీవ్ మీ.
అవునా సార్? అవునా సార్? అదే ఫస్ట్ నుంచా?
ఫస్ట్ నుంచి కూడా నాకు స్వెట్టింగ్ రాదు.
బట్ మీ స్కిన్ నేచర్ అనమాట అది, స్కిన్ నేచర్ అది.
అదే. ఆ,
యాక్చువల్గా మీరు ఎన్ని ఏళ్ళ నుంచి మీరు రిటైర్ అయిపోయి దాదాపుగా ట్వంటీ సిక్స్ ఇయర్స్ అవుతుంది.
ఆ.
సో మీరు సాధించినటువంటి మెడల్స్ ఏంటి, సో వాటి కథ ఏంటి, సో అవి మా ప్రే ఎక్స్టీవీ ప్రేక్షకులకు కాస్త చూపిస్తే వారు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు, కన్విన్స్ అవుతుంది వారందరికీ. సో మీరు సాధించినటువంటి ఆ ఘనకీర్తికి సంపాదించినటువంటి ఆ మెడల్స్ ఒకసారి మా ప్రేక్షకులు చూపించండి.
ఉమ్. ఇది నైంటీ సెవెన్లో హైదరాబాదు జిమ్ఖానా గ్రౌండ్లో టెన్ కిలోమీటర్స్ రన్లో గోల్డ్ కొట్టానండి. తర్వాత ఇదే గోల్డ్ గుంటూరులో టెన్ కిలోమీటర్స్ కొట్టాను, ఫైవ్ హండ్రెడ్ కొట్టాను, తర్వాత టూ హండ్రెడ్ కొట్టాను, మూడు బ్రాంజీ, సిల్వరు, గోల్డ్ కొట్టాను. ఇవి ఈ రెండే నాకు ఎక్కువ వచ్చినటివి. ఇంకా ఈ మధ్య జిల్లా లెవెల్లో ఎప్పుడు ప్రతి దాంట్లో నాకు అన్నీ రెండు రెండు మూడు వచ్చేటివి. మొన్న ఆదంలో కూడా మూడు గోల్డ్, గోల్డ్ రెండు గోల్డ్ వచ్చినాయి, ఒక సిల్వర్ వచ్చింది. అట్లా పాణ్యంలో వచ్చింది. అట్లా మీ జిల్లా లెవెల్లో నా బ్యాచ్ వాళ్లకు నేనేం తగ్గిపోలేదు, ఎవరు నాతో కాంపీట్ కూడా చేయలేకపోయినారు. ఒక మద్దిలేటి రెడ్డి మాత్రం ఒక రోజు ఒక ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్లో ఒకరోజు నేను silver కొట్టాను, ఆయన గోల్డ్ కొట్టాడు.
Five hundred meters, five hundred meters meters yes.
Five hundred metres.
యాక్చువల్గా దాదాపుగా మీరు ఈ ట్వంటీ సిక్స్ ఇయర్స్ రిటైర్మెంట్ తర్వాత మెడల్స్ సాధించి మెడల్ వేసేసుకున్నారు. దాదాపుగా ఓవరాల్గా తీసుకుంటే ఒక ముప్పై నలభై మెడల్స్ సాధించినట్టేనా మీరు?
నలభై, దాదాపు ముప్పై ఐదు నలభైకి తక్కువ లేవండి, అన్నీ ఎక్కువనే ఉంటాయి.
ఓకే.
కానీ మా పిల్లలు కొంతమంది బాంబేకి తీసుకుపోయినారు, మా తాత గుర్తుండాలని, కొంతమంది మెడ్రాస్కి తీసుకుపోయారు.
ఓహో. ఆ.
ఇంకా ఉన్నాయి.
ఉమ్.
మా అమ్మాయి ఎందుకు ఇన్ని ఎందుకని ఓ రోజు అమ్మడానికి పక్కన పెట్టింది అన్ని సిల్వర్ సామాన్లతో పాటు.
ఆ.
అమ్మమ్మమ్మ నేను కొట్లాడి తీసుకున్నా, ఒకసారి బ్రాంజ్ మెడలు నాకు స్టేజ్ మీద ఇవ్వాల విశాఖపట్నంలో.
ఆ, ఆ,
అప్పుడు ప్రతాప్ రెడ్డితో కొట్లాట పెట్టుకున్నాను, నువ్వు ప్రెసిడెంట్ ఉండి ఏమయ్యా లాభము, నా మెడల్ అంటే నువ్వు లేవు కదా అని, నేను స్నానానికి పోయినాను నువ్వు తీసుకోవాలి కదా అని కొట్లాట పెడితే ఆయన నాతో తిప్పలు పడలేక ఆయన ఏం చేసినాడు, మళ్ళీ అక్కడి నుంచి పోస్టల్లో తెప్పించినాడు.
ఆ, అంతే కదా. ఉమ్. ఓహో, పోస్టర్లో తెప్పించేశారు.
పోస్టల్లో బ్రాంజీ ఫస్ట్
కొ- కొట్లాట పెట్టేసుకుని మీ మెడల్, మీ బ్రాంజ్ మెడల్ మీరు తీసేసుకున్నారనమాట.
బ్రాంజీ మెడల్ తెచ్చుకున్నా. అది తెచ్చుకున్న తర్వాత ఆయనకు పార్టీ ఇచ్చినాను. ఆ పార్టీ నూట ఇరవై రూపాయలు అయింది.
ఓకే. ఆ.
బ్రాంజ్ మెడల్ ఎంత అవుతుంది, పదహైదు రూపాయలు ఇరవై రూపాయలు అవుతుంది.
<laughs> సో పదిహేను రూపాయలు ఇరవై రూపాయల క్వశ్చన్ కాదు, కానీ ఆ టైంలో మీకు బ్రాంజ్ మెడల్ అంత వాల్యుబుల్ అది.
నేను నూట ఇరవై రూపాయలు ఖర్చు అయింది. అదే
సో అంత వాల్యుబుల్ అది.
అదే అంతే, అదే అదే అది నాకు నేను ఇంత కష్టపడి చూడలే కానీ అది అది కరెక్ట్, ఎగ్జాక్ట్లీ
సో ఎవరే కానీ దాని కాస్ట్ అయితే చూడరు, కానీ దాని వాల్యూ చూస్తారు. ఎక్కడ ఏ టోర్నమెంట్ లో మీరు ఇది సాధించారు అనేది ఎవరైనా పక్కాగా చూస్తారు.
ఎగ్జాక్ట్లీ అది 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 కరెక్ట్.
యా, కరెక్ట్ అంటారా?
అది అందుకే
సో మీకు దీనికి సంబంధించి దాదాపుగా ఒక థర్టీ ఫార్టీ మెడల్స్ సాధించారు కదా మీ స్పోర్ట్స్ లో, అసోసియేషన్ తరపు నుంచి సాధించి పెట్టారు.
అవును అవును అవును.
మీ ఫ్యామిలీ తరపు నుంచి ఎటువంటి మీకు సపోర్ట్ అనేది ఉంది ఇచ్చారు? అంటే వాళ్ళ స్ట్రాంగ్ ఇచ్చారా, లేకపోతే ఈ ఏజ్ లో మీకు ఎందుకండి వల్ల అని చెప్పేసి ఏమన్నా వాళ్ళు డిసప్పాయింట్ చేసిన పరిస్థితి ఏమన్నా ఉందంటారా?
లేదండి, మొదటి నుంచి మా ఫ్యామిలీ మిస్సెస్ దేంట్లో కూడా అడ్డపడేది కాదు.
ఓకే
కానీ ఒక పోయిన ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ శ్రీకాకుళము అంతా రిజర్వ్ చేసుకొని పోయినాం స్టేట్ మీట్కు.
ఓకే ఓకే
సామర్లకోటకు పోయేటప్పటికి నా భార్య అప్పుడు కొంచెం ఇల్ హెల్తీగా ఉండింది.
ఓహో.
ఆమె ఫోన్ చేసి చెప్పింది, ఇట్లా నువ్వు రాకుంటే నేను రేపు పొద్దున నీ శవాన్ని నా నా శవాన్ని చూడాల్సి వస్తుంది అని అనింది.
ఉమ్. అమ్మా.
అప్పుడు నేను పోయి వస్తాను కదా, రేపు ఎల్లుండి వస్తాను కదా అని వాసుతో తర్వాత పాండురంగాడితో మా నర్సయ్యతో కూడా మాట్లాడించిన.
ఆ, ఓకే.
వస్తారులేమ్మా ఏం లేదంటే, లేదు మీరు వస్తే దించితే దించండి, లేకుంటే నేను చచ్చిపోతా అంటే వాళ్ళు సామర్లకోటలో నన్ను దించారు.
ఆ, దించేశారేమో.
నేను ఒక్కడినైనాను సామర్లకోటలో.
ఓకే.
దిగి విజయవాడకు వచ్చి విజయవాడ బస్సు ఎక్కి రాత్రి మూడు గంటలకు ఇంటికి దిగినాను.
సో డిసప్పాయింటింగ్ కలిగించింది ఇది ఒక్కటే, ఇదొక్క చోట మాత్రమే, ఈ ఈ పార్టిసిపేట్ చేసే విషయంలో మాత్రమే కొంచెం డిసప్పాయింట్ అనిపించింది.
అది ఒక్కటే, ఇదొక్కటే, ఈ ఇదొక్కటే అంతే.
సో ఓవరాల్ గా తీసుకుంటే ఇప్పుడు మీరు స్పోర్ట్స్ లో మంచి పేరు సంపాదించి పెట్టుకున్నారు కదా.
అవును.
సో దీనికి సంబంధించి అంటే మిగతా అథ్లెటిక్స్ కు సంబంధించి మీరు ఎటువంటి మెసేజ్ ఇస్తారు మీ తరపు నుంచి?
మా ఫ్యూచర్ జనరేషను వాళ్ళు నన్ను ఇన్స్పైర్ చేసు ఇన్స్పైర్ ఇన్స్పిరేషన్ తీసుకొని దీంట్లో పార్టిసిపేట్ చేసు చేయాలని కోరుతున్నానండి.
ఓకే ఓకే. ఆహా,
కాకపోతే మా సొంత మన వల్లే నా మాట వినడం లేదు.
అవునా?
వాళ్ళు అందరూ వాళ్ళు ఇప్పుడు అంతా ఈ ఈ దీంట్లో పోయినారు, ఏది సాఫ్ట్వేర్లో పోయినారు.
ఓకే
వాళ్ళకు డబ్బులు ఒకటే జీతాలు కావాలా అని మా మనవనికి వాడు బిట్స్ పిలాన్లో చదివి ఇప్పుడు ఇంటెల్లో పనిచేస్తున్నాడు.
ఓకే. ఆహా.
వానికి నలభై లక్షలు నలభై ఐదు లక్షలు వస్తుంది.
ఓ, పర్ Per annum.
ఏ Per annum.
ప్రయాణం.
వాడు ఏమంటాడు, ఏం అవసరం నాకు ఇవి అని, ఏదో ఇంట్లో ఉంటది కదా జిమ్,
ఆ, అవి చేసుకో.
థ్రెడ్ మిల్ ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి అని. వాడు డబ్బులు ఉంటే పెట్టుకుంటుంటాడు.
అవును.
ఆ?
సో మీరిచ్చే మెసేజ్ ఏంటి అథ్లెటిక్స్ కి?
వాళ్ళందరినీ కూడా వాళ్ళు ఇంకొకరికి మార్గదర్శకంగా ఉండాలి.
Yes, Okay.
నా నా మెసేజ్ ఇప్పుడు మీ మూలను నేను ఇన్స్పైర్ చేయగలిగితే మీరు ఇంకొకరిని చేస్తారు, వాళ్ళు ఇంకొకరిని చేయగలుగుతారు.
Yeah. ఎస్, డెఫినెట్.
అది చైన్ అట్లా రావాలన్నమాట.
ఓ యా.
అదే నేను కోరుకునేది.
ఓ.
మరి నేను కోరుకునేది ఎంతనో ఏం ఏం జరుగుతుందో తెలియదు కానీ ఎక్కడ పోయినా నేను గోల్డ్ మెడల్ తీసుకున్నా, ఏ మెడల్ తీసుకున్నా అందరూ ఆ యంగ్ జనరేషన్ వచ్చి నా చుట్టూ కూర్చొని, సార్ ఎట్లా సార్ మీ సీక్రెట్స్ ఏమి, మీరు ఇంత బాగుండారని అడిగేవాళ్ళు.
ఎస్
అది చాలా ఉన్నాయిరా నైనా, మీ పిల్లలకు మీకు చెప్పకూడదు, పెద్దోళ్ళకు చెప్తా, నా సీక్రెట్స్ ఏం లేవు.
యా
నాకు ఏం చెమట పట్టదు, ఏముండదు, ఆయాసం రాదు.
So healthy, any time healthy, Evergreen, evergreen hero.
అందుకే నేను బాగా fit ఉన్నాను. హెల్దీగా ఉన్నాను. కాబట్టి, ఆ, మీరు కూడా దీంట్లో ఉంటే మీరు కూడా పైకి వస్తారని చెప్తుంటాను.
Yeah.
అది Secret.
మీ health secret. Thank you sir, thank you so much. మీరు మీ వాల్యుబుల్ టైం ని మా ఎస్టీవీకి మీరు అందించినందుకు మరొకసారి ఎస్టీవీ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
Very kind.
Thank you so much, thank you so much.
S T V వాళ్ళకు చాలా ధన్యవాదాలు.
Very nice, very nice. Oh so ఇది అండి ఈ రోజు ఒక లెజెండరీ పర్సనాలిటీ చల్లే రామచంద్రారెడ్డి గారిని మన ఎస్టీవీ ప్రేక్షకులకు పరిచయం చేశాను. మరో వారంలో ఒక మంచి లెజెండరీ పర్సనాలిటీతో మీ ముందుంటాను. మీ ఈశ్వర్.